Hi, hello everyone. Welcome to Real Life English. Today spoken English have to చేయవలసి ఉన్న పనులు. చేయవలసి ఉన్న ఒక పనిని తెలియజేయడానికి ఇంగ్లీష్లో have to అనే helping verb, సహాయక క్రియను ఉపయోగించాలి. ఉదాహరణకు, నేను మార్కెట్కి వెళ్ళాలి అనే వాక్యంలో వెళ్ళాలి అనేది చేయవలసి ఉన్న ఒక పనిని తెలియజేస్తుంది. అదేవిధంగా నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే వాక్యంలో నేర్చుకోవాలి అనేది చేయవలసి ఉన్న ఒక పనిని తెలియజేస్తుంది. నేను ఈ ఉత్తరాన్ని పోస్ట్ చేయాలి అనే వాక్యంలో పోస్ట్ చేయాలి అనేది చేయవలసి ఉన్న ఒక పనిని తెలియజేస్తుంది. ఇటువంటి మాటలను, చేయవలసి ఉన్న పనులను ఇంగ్లీష్లో తెలియజేయడానికి have to అనే హెల్పింగ్ వర్బును ఉపయోగించాలి. ఇప్పుడు ఇటువంటి మాటలను ఇంగ్లీష్లో ఎలా ఫామ్ చేయాలో తెలుసుకుందాం. నేను మార్కెట్కి వెళ్ళాలి. నేను అనే పదంను ఇంగ్లీష్లో ఐ అంటాము కనుక ముందుగా ఐ ఉపయోగిస్తాం. ఐ తర్వాత have టును ఉపయోగించాలి. Have to తర్వాత మెయిన్ వర్బును ఉపయోగించాలి. నేను మార్కెట్కి వెళ్ళాలి అనే వాక్యంలో వెళ్ళాలి అనేది వర్బ్. వెళ్ళు అనే వర్బ్కి verb forms go, went, gone. ఈ మూడింటిలో మొదటి రూపం అయిన గోను have to తర్వాత ఉపయోగించాలి. ఇప్పుడు I have to go అన్నంత వరకు వాక్యము తయారైంది. I have to go అనగా నేను వెళ్ళాలి అని అర్థం. నేను ఎక్కడికి వెళ్ళాలి? మార్కెట్కి. మార్కెట్కి అనడానికి టు మార్కెట్ అని అంటాం కనుక I have to go తర్వాత టు మార్కెట్ని చేర్చుతాం. అలా చేర్చితే ఇప్పుడు పూర్తి వాక్యము I have to go to market అవుతుంది. కనుక నేను మార్కెట్కు వెళ్ళాలి అనే వాక్యమును ఇంగ్లీష్లో I have to go to market అని మాట్లాడుతాం. ఇప్పుడు ఇటువంటి మాటలను ఇంగ్లీష్లో ఎలా ఫామ్ చేయాలో తెలుసుకుందాం. నేను మార్కెట్కి వెళ్ళాలి. Syntax: subject plus helping verb plus main verb plus extra words. I plus have to plus go plus to market. ఇక్కడ గమనిక, నోట్: have to తర్వాత మెయిన్ వర్బ్ యొక్క మొదటి రూపాన్ని, అనగా మెయిన్ వర్బ్ యొక్క ప్రజెంట్ టెన్స్ ఫామ్ను వాడాలి. మనం మార్కెట్కి వెళ్ళాలి. We have to go to market.
If you like this video, please do subscribe, like, share and comment. Thank you for watching this video. Have a nice day.